హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు KR media network. నేను లావణ్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది వ్లాగ్ అనడం కంటే కూడా ఇంకా కుకింగ్ విషయంగా మాట్లాడుకోవచ్చు. సో ఇదైతే ఇంకా మేము అరిసెలు చేస్తున్నాము. ఏంటి పండగ అయిపోయిన తర్వాత చేస్తున్నారు అనుకోవచ్చు. నిజమే, పండగ అయిపోయిన తర్వాతనే చేస్తున్నాము. పండగకు ముందు అయితే మేము చేయలేదు. ఇంకా పండగలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంక మేము స్టార్ట్ చేసాము. మేము చేసుకోకూడదు, ఎందుకంటే మాకు కొంచెం అంటుంది. సో అందుకనైతే మేమైతే చేయలేదు. ఇక్కడ మా పెద్దాడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదా, లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను మా పెద్దాడ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనేసి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా తనకు తెలియదు చేయడము. ఇంకా ఇక ఎవరు అంటే చేసేవాళ్ళు ఉండాలి కదా. అరిసెలు చేయాలంటే ఒక ఆల్మోస్ట్ ఒక 5 మెంబర్స్ అన్నా ఉండాలి అక్కడ, 5 అన్నా 6 అన్నా ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ పిండి ఒత్తటానికి, ఇంకా వేయడానికి, నూనెలో వేయడానికి, తీయడానికి ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. ఏమో ఇలా చేస్తుంటారనమాట. మా అమ్మ అయితే తను ఒక్కటే కూర్చొని చేస్తుందన్నమాట అరిసెలు. ఎందుకంటే ఇంట్లోకి అంటే చిన్న బాండలు పెడుతుంది. చిన్న బాండలు పెట్టి ఒక 2 kgs అయినా కరెక్ట్గా తన ఇష్టంగా అమ్మ ఒకటే చేసుకుంటుంది అనమాట. ఇక్కడైతే ఒత్తేదానికి ఒకరు, ఇంకా ఇన్ని ఉంటాయన్నమాట ప్రాసెస్. సో ఇక్కడైతే మా అరిసెల స్టార్టింగ్, అరిసెల పని అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం మార్నింగ్ అయితే టిఫిన్ తిన్న తర్వాత ఒక 10కేమో స్టార్ట్ చేసామండి. 10కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ 5, 5:30 అయిపోయిందనమాట ఈవినింగు. అంతవరకు అక్కడే కూర్చోవడం. ఎండ అయితే లేదు కానీ కొంచెం ఎండ తక్కువగానే ఉండింది. ఎండ అంటే మబ్బేసుకున్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అక్కడే కూర్చునేసాము. ఇంకా పొయ్యి తనేగా పెట్టుకొని, ఇంకా సిమెంట్ రాళ్ళు ఉంటాయి కదా, అవైతే పెట్టుకొని ఇంక చేసాము. ఇది వచ్చేసి 3 కేజీలు బియ్యపు పిండికైతే ఇంకా ఇలా వేస్తుంది. 3 కేజీలు బెల్లమో ఏమో, 2 కేజీలు బెల్లం అనుకుంటా, 2 3 3 కేజీలు బెల్లమే మర్చిపోయాను. సో 3 కేజీలకి 3 గ్లాసుల వాటర్ అయితే వేసారు అక్క. వేసి ఇంకా పాకం అయితే పెట్టేస్తున్నారు ఇక్కడ. కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట అరిసెలు కానీ. మేము చేసిన ఐటమ్స్ 3 ఐటమ్స్ చేసాము, 3 సూపర్గా వచ్చాయి. ఇంకొకటి మిస్ అయిపోయింది, 2 మిస్ అయిపోయాయి. ఇంకా వన్ డే అక్కడ ఉంటే ఖచ్చితంగా చేసుకునే వాళ్ళము. కానీ మరుసటి రోజు శనివారం ఇంకా ఇంటికి వచ్చేసాము కదా, ఇంక చేసుకోలేకపోయామన్నమాట. సో ఇదైతే ఫ్రైడే రోజు 10కేమో కూర్చున్నాము అక్కడ. వేరే అక్క వచ్చి మాకు కూడా తెలియదు పాకం పట్టడానికైతే, అరిసెలంటే పాకం పట్టాలి కదా మెయిన్. సో దానికైతే మనకైతే తెలీదు. ఇంకా అక్క వచ్చి ఇంకా అరిసెలకని పాకం పడుతుంది. మేమంతా ప్రిపేర్ చేసుకున్నాము. మేమైతే మామూలుగా మా అత్తమ్మ కూడా వేయరు, ఓన్లీ బెల్లము, ఇంకా అందులోకైతే యాలకుల పొడి, నెక్స్ట్ కొబ్బరి, నువ్వులు ఇవేమి వేయరనమాట. ఓన్లీ సింపుల్గా చేసేస్తారు. అలా చేస్తే ఎందుకో నాకు అసలు నచ్చనే నచ్చదు. ఏందో పిండిని నూనెలో వేసి తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో నేనైతే ఆ రోజు అడిగి మరీ చేయించుకున్నాను అలాగా. ఇంకా మా ఆయన కూడా ఇంకా అలానే చెప్పారు, ఇవన్నీ వేసుకుంటే కదా అరిసెలు తినడానికి బాగుంటుంది అనేసి. సో మేమైతే ఎండు కొబ్బరి, అలాగే నువ్వులు, ఇంకా యాలకుల పొడి ఇవన్నీ వేసి చేసాము. నువ్వులైతే తెల్ల నువ్వులు దొరకలేదు, నల్ల నువ్వులే వేసేసారనమాట. ఎందుకు ప్రస్తుతానికి కాసిన 3 కేజీలే కదా, తక్కువే కదా, ఇంకా ఉన్న దాంట్లో చేయాలనేసి ఇంకా టేస్ట్ కోసం అనేసి నువ్వులైతే ఇంకా నల్ల నువ్వులే తీసుకొచ్చారు. అది కూడా బయట వెళ్ళి కొనుక్కొని వచ్చారనమాట. తెల్ల నువ్వులు లేకుంటే ఇంకేదో ఒకటి నువ్వులు వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేసి ఇంకా నల్ల నువ్వులైతే తీసుకొని వచ్చేసారు. ఇంకా మన వరకే కదా, వేరే వాళ్ళకి ఇచ్చేట్టుకుంటే ఇంకా ఏమో ఎవరు అనుకుంటారు నాకు తెలిసి. అమ్మంటుంటారు నల్ల నువ్వులు వేస్తే వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అనేసి. ఇంకా పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇవన్నీ వేసేసాము, కొబ్బరి, యాలకులు, నువ్వులు ఈ 3 వేసేసి ఇంకా పాకం పట్టేశారనమాట. ఈ పాకం అనేది లేత పాకము, ముదురు ఏదో చెప్తుంటారు. లేత పాకం అనేసి చెప్తూనే ఉందనమాట సుహాసిని. లేతగా ఉండాలి పాకము, అరిసె నోట్లో పెట్టగానే కరిగిపోవాలి అన్న విధంగా చెప్తూనే చేయించుకునింది అనమాట. నాకు తెలియదు ఆ పాకాల గురించి, ఇంకా టైం ఉంది నేర్చుకునేదానికి. ఇప్పుడే నాకు చిన్నపిల్లలు కదా, వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యేసరికి ఆల్రెడీ ఆ టైం అప్పుడైతే నేర్చుకునేస్తానులేండి మన ప్రాసెస్లో. ఇంకొకరు కలుపుతుంటే ఒకరు పట్టుకో ఉండాలి, ఇంకా పిండి ఒకరు వేస్తుండాలి, బాగా కలపాలి ఈ అరిసెలకు కూడా. ఈ కలిపేసరికి ఇంకా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఒక 4 లీటర్లు ఏమో వేసాము, ప్యాకెట్లు ఉంటాయి కదా ప్రియా గోల్డ్ అనేసి, ఆ ప్యాకెట్లు అయితే ఇంకా ఒక 4 లీటర్లు వేసాము. 4 లీటర్లు వేస్తే కూడా సరిపోలేదంట. ఇంకా ఎక్కువ పీల్ చేసుకునింది ఆయిల్, ఇంకా ఇంకా చెయ్యాలి కదా కొన్ని, అందుకనేసి అయితే ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ అయ్యింది. సో మా సుహాసిని కూడా ఇంకా అక్కడ చేశారు కానీ ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చి చేసి తీసుకెళ్లారనమాట. తనకి లడ్డు చేసుకోవాలని ఇష్టమంట. ఇంకా తనైతే లడ్డుకనేసి ప్రిపరేషన్ చెప్పింది. నాకైతే అరిసెలు అయితే నాకు అసలు వద్దునే వద్దు అనేసి అని చెప్పాను. నాకు జస్ట్ నాకు 10 అలా ఉంటే చాలు, మరీ ఎక్కువ ఏమి వద్దు నాకు. నేనేం అడిగానంటే ఉప్పు చెక్కలు, ఇక్కడైతే నెల్లూరు సైడ్ అయితే ఉప్పు చెక్కలు, పప్పు చెక్కలు ఏదో అంటారు. మా చిత్తూరు సైడ్ అయితే పప్పు బిళ్ళలు అంటారు. సో అవి అడిగాను. ఇంకా మురుకులు అడిగాను. మా పాప, మా పావని వచ్చేసి పెద్ద ఆడపడుచు వాళ్ళ పాప వచ్చేసి కజ్జికాయలు అంటారు కదా, అవి అడిగారు. మా ఆయనకి అవంటే చాలా ఇష్టం కజ్జికాయలని. నెక్స్ట్ వ్లాగ్ అయితే నేను ఇంట్లో చేద్దాము అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ రాబోయే వ్లాగ్లు అయితే ఖచ్చితంగా చేసి పిండి వంటలన్నీ నేనైతే మన వ్లాగ్లు అయితే చెయ్యాలనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఖచ్చితంగా చేసి మీకు షేర్ చేస్తాను. నా వర్షన్లో ఎలా చేస్తానో మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా. నేను ఇంతవరకు అయితే పిండి వంటలు అంటూ నేనే ప్రత్యేకించి నేను ఒక్కదాన్ని కూర్చొని అయితే చేయలేదు. సో ఇంకా స్టార్ట్ చేయాలి పిల్లల కోసమైనా. ఇక్కడ చూసారా, మా ఫ్యామిలీ ఆడపిల్లలు ఎక్కువ అనమాట. మా ఫ్యామిలీకి వేరే వాళ్ళు వచ్చి అస్సలు చేయాల్సిన అవసరమే లేదు మా ఫ్యామిలీలో. ఇంకా ఆడపిల్లలు కదా, ఇంకా అందరూ సహాయం చేస్తుంటారనమాట. ఒకరు కాకుండా ఇంకొకరు ఖచ్చితంగా చేస్తుంటారు. ఆల్రెడీ అక్కడ నలుగురు ఆడపిల్లలు వచ్చి కూర్చొని చేస్తున్నారు. రుత్విక కొంచెం చిన్నపిల్ల కదా, తనైతే ఇంకా కోడి పిల్లలు ఉంటే వాటితో ఆడుకుంటున్నారు అనమాట వాళ్ళిద్దరు. ఇంకా తను కొంచెం పెద్దదైతే తను కూడా చేస్తుంది. మన ఇంట్లో నెల్లూరులో ఉంటున్నాం కదా, నెల్లూరులో అయితే నాకు ఆల్మోస్ట్ నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా కొంచెం ఏదైనా పని చెయ్యి అంటే ఖచ్చితంగా చేస్తుంది. ఇప్పుడిప్పుడు నేర్పిస్తున్నాను. స్టవ్ దగ్గరకు వచ్చి ఆఫ్ చేయడము, ఆన్ చేయడము ఇప్పటి నుంచే నేర్పిస్తున్నాను తనకి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 9 ఇయర్స్ దా వచ్చేస్తుంది, ఇంకా ఖచ్చితంగా నేర్చుకోవాలి కదా. 9 కాదు 8 అనుకుంటా తనకి, కరెక్ట్గా 8 అనుకుంటాను, 8 ఇయర్స్. సో ఇంక తనకి నేర్పించాలి కదా. ఇంకా దోశ వేయడము అన్నీ నేర్పిస్తున్నాను అనమాట. దర్శిత్ అయితే దోశ అయితే వేస్తాడు, రుత్విక ఇప్పుడిప్పుడు నేర్చుకుంటుంది. తనకి భయం అనమాట, కాలిపోతుంది అనేసి భయం అనమాట. సో ఇంకా ఇక్కడైతే అరిసెలు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను తీస్తుంటా, వాళ్ళ పిల్లలు అదే మా ఆడపడుచు పిల్లలు సుహాసిని వీళ్ళందరూ ఇలా పిండి తీసుకొని వస్తుంటే ఇంకో అక్క నూనెలో వేస్తే నేనైతే ఇంకా డీప్ ఫ్రై అనమాట. ఫ్రై చేస్తే ఇంకా అటు ఇటు వేసిన వెంటనే అసలు కలర్ చేంజ్ అయిపోతుంది, బాగా కుక్ అయిపోతుంది. తర్వాత నేను తీసి అక్కడ మా ఆయన దగ్గర అలా వేస్తే తనేమంటే ఇలా ఒత్తుతున్నాడు అనమాట. ఆయిల్ అంతా బయట వచ్చేసేటట్టు అలా ఒత్తున్నాడు. కాసేపు ఒత్తేసరికి ఆయన పని అయిపోయింది, బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసిందంట. సో ఇంకా మా సుహాసిని అయితే కూర్చునేసింది. ఇంకా చిన్నగా అందరం కలిసి అయితే చిన్నగా చేసుకుంటున్నాము. ఇది చేసేసరికి కరెక్ట్గా 2:30 అలాగ అయిపోయిందనమాట. 2:30 అలా అయిపోయి ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకా అరిసెలు చేసి పెట్టేసి తర్వాత అయితే ఇంకా లంచ్ తినేసి తర్వాత అయితే ఇంకో దానికైతే వచ్చేసాము. టైం అయితే 3 అవుతుంటుందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా లడ్డు చేయడానికి బూందీ చేసుకుంటున్నారు. బూందీ అంటారు దీన్ని. శనగపిండి అంతా కలిపేసి ఇంక నేను ఆ శనగపిండి కలిపేటప్పుడే ప్రాసెసింగ్ అయితే నేను లేను. ఇంక నేను అరిసెలు చేసి ఆ పొయ్యి దగ్గర ఆ సెగకి నేను వెళ్ళి కాసేపు అలా పడుకోగానే ఎప్పుడు నిద్రపోయాను అసలు నాకే తెలియలేదు. అలానే పడుకునేసానమాట. తర్వాత ఇంక మా ఆయన వచ్చి లేపి ఇంక వాళ్ళు చేస్తున్నారు రా అనేలోపు తర్వాత వచ్చి ఇంకా చూసేసరికి ఇంక అప్పటికే ఒక 2 రౌండ్లు వేసేసారనమాట. ఇదైతే చాలా కష్టం. అంటే కష్టం అంటే ఇంకా ఇలా వేసుకోవాలి కదా, పూసలాగా చేసుకోవాలి, పూస అంటారు దీన్నంట. ఇలా పూస చేసుకొని తర్వాత పక్కన ఇందులోకైతే శనగపిండి మాత్రమే కలుపుకోవాలి. శనగపిండి ఎంత తీసుకుంటామో, శనగపిండి 2 కేజీలు తీసుకుంటే 2 కేజీలు చక్కెర అంట దీనికైతే. ఈ పూస పట్టేటప్పుడు ఆ పిండి కలుపుకుంటాం కదా శనగపిండి, దాంట్లోకైతే ఉప్పు ఏం వేయకూడదు, ఉప్పు సోడా ఏం మాత్రం వేయకూడదు. ఓన్లీ అంటే మామూలుగా చప్పగానే కలుపుకునేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే జీడిపప్పు ద్రాక్ష అయితే ఇంకా నేనైతే కట్ చేసేమన్నా, చిన్న చిన్నగా కట్ చేస్తే లడ్డు ప్రతి తినేటప్పుడు అంటే ఇదైతే పప్పు పప్పు పెడితే ఒక్కటే అవుతుంది అనమాట. ఒకటి ఒకటి ద్రాక్ష, ఒకటి జీడిపప్పు తగులుతుంది. కట్ చేసేసామనుకో ప్రతి తింటుంటే చిన్న చిన్న పలుకులుగా తగులుతుంటుంది కదా, బాగుంటుంది టేస్ట్ అప్పుడు లడ్డు అనేసి అంటే వాళ్ళు వినకుండా ఒక్కొక్కటి వేసారు. సరే అనేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఇంకా ద్రాక్ష ఇంకా జీడిపప్పు అంతా నూనెలోనే వేయించుకొనేసి ఇంకా పూసలో వేసేసి ఇంకొకసారి కలిపేశారనమాట. కలిపేసి తర్వాత ఇంకా దబర పెట్టేశారు. ఇంకా ఇది పాకం పట్టుకోవాలి కదా, చక్కెర పాకం లాగా పట్టుకోవాలి కదా. సో దానికైతే ఇంకా బాండలు పెట్టారు. మళ్ళీ అరిసెలకు పెట్టామే కదా, అదే బాండలు సరిపోయింది దానికైతే. ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని జీడిపప్పు ఎక్కువ అయ్యిందనమాట. ఒక్కోదానికి పెద్ద పెద్దవే రెండు, ఒక్కొక్క దానికి అసలు లేవన్నమాట. అలా వచ్చింది. కట్ చేసేసుకుంటే అన్నిటికీ సరిసమానంగా వచ్చి ఉంటుందన్నమాట. ఇవైతే నాకెందుకు అక్కడ కొంచెం ఇది అనిపించింది అనమాట. ఇంకా చెప్పాను కదా, 2 కేజీలు 3 కేజీలు తీసుకున్నారు శనగపిండి. ఇదైతే కరెక్ట్గా కొలత తెలియదు అనమాట. 2 కేజీస్ అనుకుంటా, 2 కేజీలు తీసుకున్నారు. జస్ట్ ఒక గ్లాస్కి మాత్రమే వాటర్ వేశారు. ఫస్ట్ టైం నేను చూడడం లడ్డు చేయడము ఫస్ట్ టైము. అరిసెలన్నా చూస్తున్నా, మురుకులు, ఉప్పు చెక్కలు అవన్నీ చూస్తున్నా కానీ లడ్డు చేయడం అయితే ఫస్ట్ టైము. చాలా బాగా చేశారు, కానీ కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎందుకు కష్టం అంటే అది కలపడంలోనే కష్టం అనమాట. ఇంక ఏం ప్రాసెస్ ఏం లేదు, కష్టం అంటూ ఏం లేదు. ఆ కలిపే విధానమే కష్టం అనిపిస్తుంది. సో ఒక గ్లాస్ వాటర్ వేశారు కదా, అందులోకైతే చక్కెర 2 కేజీస్ చక్కెర అయితే వేసేశారు. ఇక ఎంత శనగపిండి తీసుకున్నారో అంత చక్కెర అనమాట. ఈక్వల్ తూకం పెట్టి కొలుచుకొని వచ్చారు పక్కన షాప్కి వెళ్ళి. అందుకని నేను చెప్పగలుగుతాను కరెక్ట్గా 2 కేజీలు శనగపిండికి 2 కేజీల చక్కెర. ఇంకా మొత్తం కలిపే అయిపోయిందనమాట. ఇందులోకైతే కొంచెం పచ్చకర్పూరం వేశారు కలిపేటప్పుడు, చక్కెర కలుపుతున్నటప్పుడే. చూసారు ఎంత అంటే పాకంలాగా వచ్చేసింది కదా, చక్కెర కరిగే కొందికి కొంచెం వాటర్ వచ్చేసింది. అందులోకైతే ఇంకా మనం కలుపుకున్నాం కదా పూస, శనగపిండి పూస, అవన్నీ వేస్తుంటే ఇలా కలపాలన్నమాట బాగా. అది కొంచెం మురుకు సారీ కారాస్లాగా ఉంటుంది కదా పూస, అది కొంచెం మెత్తబడాలన్నమాట. సాఫ్ట్గా మెత్తబడితే అప్పుడు లడ్డు పట్టుకోవడానికి బాగుంటుందంట. అందుకు తను అక్కడ కలుపుతున్నారు కదా, తన వల్ల కాలేదు అసలు కలపడానికి. మా ఆయన కలిపారు, నేనైతే కలపలేదు. మా ఆయన అయితే నన్ను వద్దనేశారు, ఎందుకంటే నాకు ఆల్రెడీ భుజం నొప్పి కదా, తను వద్దు, ఆ అమ్మాయి వద్దు, భుజం నొప్పి వస్తుంది అమ్మాయికి వద్దనేసాడు మా ఆయన అయితే. మా ఆయనకి నా పైన ఎంత ప్రేమో వద్దనేశారు. ఇంక తనే ఇంకా బాగా పాకం అది కలిపి బాగా కష్టపడ్డాడు. ఎప్పుడూ లేదు ఇదిలాగా. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా అంతలాగా చేయనిదన్నమాట మా అత్తమ్మ. చూసారా, అలా ఇలా గుచ్చాలంట దాన్ని బాగా.
ఆల్రెడీ పక్కన ఒక ప్లేట్కి అలానే మిగిలిపోయింది. ఇది మాత్రం గట్టిపడిపోతుంది అనమాట. ఎందుకంటే అది బాగా పీల్ చేసుకునింది పూస. ఇంక బాగా గుచ్చి గుచ్చి కలపాలి. ఇక్కడ మా సుహాసిని అసలు కుస్తీ పట్టినట్టు అనిపిస్తుంది నాకైతే. చాలా కష్టపడింది అనమాట. ఎందుకంటే తను కష్టపడిందంటే తనకు కావాలి అనేసి అనేది, నాకు లడ్డు చేసి ఇవ్వు అనేసి వాళ్ళ అక్కని అడిగితే ఇంకా కాదనలేక వాళ్ళ అక్క చేయించింది అనమాట. అందుకని నేనే కలుపుతాననేసి బాగా కలిపింది. ఫైనల్గా అయితే ఇలాగ వచ్చిందనమాట. చూసారు కదా, ఇంకా ఇలా వచ్చి ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలన్నమాట. తర్వాత వెళ్ళి ఇంకా ఓపికగా వెళ్ళి కూర్చునేస్తాం. వేడి వేడిగా ఉండేటప్పుడు పట్టేసేయాలన్నమాట. అంతా చక్కెర పాకం బాగా వస్తుంది కదా, అందులోకైతే నెయ్యి కూడా యాడ్ చేశారు. నెయ్యి వేశారు, యాలకులు వేశారు, యాలకులు అయితే వేశారు, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఇంకా బాగా కలిపి ఇంక పెట్టేశారు. నేనైతే ఒక్కటి కూడా టేస్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం దూరం అనమాట. ఎందుకంటే ఇంకా చక్కెర కదా, పూర్తిగా చక్కెర, నాకు ఒక్కటి తిన్నా కూడా జలుబు చేసినట్టు దగ్గు రావడం అట్ట అయిపోతుంది అనమాట. నేనైతే అస్సలు టేస్టే చేయలేదు. ఇంకా పట్టేసి లడ్లన్నీ పట్టేసి ఇంకా పెట్టేసి ఆరబెట్టేసామన్నమాట. అరిసెలు లడ్డు అన్నీ ఒక పేపర్ మీదనే ఆరబెట్టేసి ఇంకా ఆరిపోవాలన్నమాట, పూర్తిగా ఆరనివ్వాలి. ఇంకా చూసారుగా ఫైనల్గా అయితే ఇంకా లడ్డు అంతా పట్టేసాము, మొత్తం అయిపోయింది. ఫైనల్గా అయితే ఇవన్నమాట లడ్డు, పక్కన అరిసెలు మొత్తం ఒక 50 దాకా వచ్చుంటాయి, 50 పైనే వచ్చుంటాయి అనుకుంటాను. తర్వాత అయితే ఇంకా పప్పు చెక్కలు రెడీ చేయడానికి ఇంకా ఇదైపోయింది. ఇది కూడా చూడలేదండి నేను. నేనేంటంటే బయట పాపకేమో జడ వేస్తున్నాను, ఈవినింగ్ అయిపోయింది, 4:30 అలా అయిపోయిందనమాట. ఇంక ఈవినింగ్ అయిపోయేసరికి పిల్లలు స్నానం చేసి వచ్చేలోపు జడ వేస్తున్నాను. తను ఏంటంటే ఇంకా ఇంట్లోకి వెళ్ళి మొత్తం కలిపి తర్వాత బయట తీసుకొచ్చింది. అప్పుడు కానీ చూడలేదు నేను. తర్వాత అయితే ఇంకా చెప్పు ఎలా అనేసి అంటే ఇంకా పిండి, బియ్యం పిండి, అందులోకైతే టేస్ట్ కోసము ఇంకా అల్లము, ఎండు మిరపకాయలు, జీలకర్ర, తర్వాత వచ్చి ఇంకోటి చెప్పింది శనగల్ని పొడి చేసేయాలంట. పొడి చేసి పిండిలోనే కలిపేసి తర్వాత కొంచెం పచ్చెనగపప్పు ఉంటుంది కదా అది వేసి, ఇవన్నీ పచ్చిది అంటే పప్పు పప్పుగానే ఉండాలి, వేసేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా అలానే ఒత్తి ఇంకా డైరెక్ట్ ఆయిల్లో వేసేయాలి. పప్పు చెక్కలు మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను అరిసెలు అయితే తిన్నా కానీ అరిసెలు మూడు లడ్డులు తినలేదు, కానీ పప్పు చెక్కలు మాత్రం చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ టైం సుహాసిని ఇక్కడికి వస్తే ఖచ్చితంగా చేయించుకుంటున్నాను. సో ఇంతే అండి వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.